చాలామందికి ద్వారకా మునిగిపోయింది, కృష్ణుడు నిర్మించిన ద్వారకా మొత్తం మునిగిపోయింది అని తెలుసు. కానీ ఇప్పటికీ ద్వారకా ద్వారకాలో ఉంది సముద్రం లోపల. కానీ ఎందుకు మునిగింది అని చాలామందికి తెలియదు. ఆ ద్వారక అంతా ఒక ఆడదాని వల్ల, అంటే శాపం వల్ల అయితే మునిగింది. ఆ విషయం చాలామందికి తెలియదు. ఆ విషయం నేను చెప్పడానికి వచ్చేసాను. Welcome to True Talkies Telugu. అందరికీ తెలిసిందే, మహాభారతం యుద్ధం అయితే జరిగింది కౌరవులకి పాండవులకి. సో కౌరవులందరూ వంద మంది కూడా చనిపోయారు. ఆ కౌరవులు చనిపోయిన వాళ్ళ తల్లి అంటే గాంధారి, అంటే ఆవిడ ఆవిడ భర్త గుడ్డివారు అని చెప్పేసి ఆవిడ కూడా కళ్ళకు గంతలు కట్టుకుని ఉంటుందన్నమాట. సో ఆవిడ శాపం వల్ల కృష్ణుడికి అయితే శాపం అయితే తగిలిందనమాట. అంటే నువ్వు నా పుత్ర అంటే నా కొడుకులందరినీ నువ్వు చంపేశావు కాబట్టి నువ్వేదైతే నిర్మించుకొని ద్వారకాని సముద్రం చుట్టూ మధ్యలో నువ్వు ద్వారక ఏదైతే నిర్మించావో అదంతా కుప్పకూలిపోతుంది, సముద్రం మొత్తం దాన్ని మింగేసి లోపల తీసుకెళ్ళిపోతుంది, నీ ఊరు కానీ ప్రజలు కానీ మొత్తం నాశనం అయిపోతారు అని చెప్పేసి గాంధారి అయితే కృష్ణుడికి శాపం ఇస్తుంది. అండ్ అదే కాకుండా నువ్వు కూడా ఇలానే ఒంటరిగా చచ్చిపోతావు, అంటే వంద మంది చనిపోయినప్పుడు ఎవరు కుటుంబాల దగ్గర లేరు కాబట్టి నువ్వు కూడా ఒంటరిగా ఒక వేటగాడి చేతిలో మరణిస్తావు అని చెప్పైతే శాపం అయితే ఇస్తుంది గాంధారి. అలానే కృష్ణుడు ఒక వేటగాడి చేతిలో బాణంకి బొటనవేలుకు తగిలి చనిపోతాడు కృష్ణుడు. ఇంకా అలానే ద్వారకా మొత్తం సముద్రంలో మునిగిపోయింది.
అరణ్యంలో ఒంటరిగా అశక్తుడివై ఒట్టిపోయిన పశువు మాదిరిగా ఒక కసాయి వాని చేతిలో హీనంగా బలి కాగలవు.
ఇప్పుడు ఆ ద్వారకా మనము ప్రజెంట్ చూడడానికి ఒక సబ్మెరీన్ అయితే ఏర్పాటు చేశారు. మంచిగా సబ్మెరీన్లోకి వెళ్ళి మనం ద్వారకాని అయితే చూడొచ్చు.
ఒక పుత్రహీనురాలైన మాత హృదయం నుండి వెలువడిన శాపం.
నిజమండి, మహాభారతంలో అప్పట్లో మామూలు కథలు చెప్తున్నారని కాదు, కానీ నిజం అది. వాస్తవంగా రామసేతు కానీ ఇది కానీ నిజంగా జరిగిందే ఇదంతా. దేవుడు ఉన్నాడు అనేదాని నమ్మకం అయితే నిదర్శనం ఈ ద్వారకానే. జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై కృష్ణ. Thanks for watching.